MS99 టీవీకి స్వాగతం.
నమః.
రవయే నమః.
సూర్యాయ నమః.
సూర్యాయ నమః.
భానవే నమః.
భానవే నమః.
ఖగాయ నమః.
ఖగాయ.
12 నామాలతో నమస్కారం చేసుకోండి. మిత్రాయ నమః.
దర్శనమైన వెంటనే కిందికి వెళ్ళాలి. దయచేసి ఇక్కడ ఎవరు కూర్చోకండి. అమ్మ కిందికి వెళ్ళాలి దర్శనమైన వెంటనే.
మిత్రస్య చక్షుర్మిత్రస్య మిత్రస్య చక్షుశ్చక్షుర్మిత్రస్య వరుణస్య వరుణస్య మిత్రస్య చక్షుశ్చక్షుర్మిత్రో బ్రహ్మ ప్రామాదిష్మతన్నో మహాసీత్. ఓం శాంతి శాంతి. సూర్యం దృశే య ఉదకాన్ మహతోర్ణవాత్ విభ్రాజమానः సలిలస్య మధ్యాత్మమా వృషభో
రోహితాక్ష సూర్యో విపశ్చిన్మన
ఆభిర్గీర్భిర్గిదతో న ఊనమాప్యాయ హరివో. శ్రీవరేణ్యాయ నమః. శ్రీగ్రహాణాం పతయే నమః. శ్రీభాస్కరాయ నమః. ఇంద్రాయ నమః. శ్రీభానవే నమః. శ్రీ ఇంద్రః శ్రీ అనంతాయ నమః.
మరీచి ఆదిత్య సవితృ అర్క భాస్కరేభ్యః నమో సూర్యాయ నమః. భానవే నమః. ఖగాయ నమః. ఆత్మా జగతస్తస్తుషశ్చ తచ్చక్షుర్దేవహితం పురస్తానానయాతగతి ప్రజానన్ మిత్రోదాధార పృథివీముతద్యాం మిత్రః కృష్టీరనిమిషాభిచష్టే సత్యాయ హవ్యం ఘృతవద్విధేమ. బుద్ధి చక్కగా పనిచేస్తుంది. శరీరానికి కావాల్సినటువంటి విటమిన్ డి కూడా సమృద్ధిగా లభిస్తుంది. పూజోహవిష్కరణమాశాస్తే దివ్యం ధామాశాస్తే తస్థుషశ్చ తస్థుషస్తస్థుషశ్చ చేతి చ. సూర్యోదయం అయింది, సూర్యుడి యొక్క దర్శనం అవుతోంది. ఒకసారి తూర్పు వైపు నమస్కారం చేసుకో.
ఒకవేళ లేకపోతే రథసప్తమి రోజు మొదలుపెట్టి మళ్ళీ రథసప్తమి వరకు మొత్తం సంవత్సరం పూర్తిగా కూడా ఈ యొక్క సూర్య దీపాన్ని మనం సూర్యనారాయణుడికి సతారు. దాంట్లో నువ్వుల నూనె, జిల్లేడు ఒత్తి ఇవన్నీ కూడా మనకు కింద ఏర్పాటు చేస్తారు. దీంతో మనం దీపాన్ని సూర్యదేవుడికి సమర్పించడం వల్ల మనకు అనేక శుభాలు కలుగుతాయి. సర్వాన్ కామానవాప్నుయాత్ అని
మరీచయే నమః. ఆదిత్యాయ నమః. సవిత్రే నమః. అర్కాయ నమః. ఓం మిత్రస్య చర్షణీ ధృత శ్రీ ఆర్తరక్షకాయ నమః.
జై బోలో సూర్య ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఒక్కసారి రెండు చేతులెత్తి గోవిందా, మరొక్కసారి గోవిందా.
ఈరోజు కర్నూలులో అత్యద్భుతమైనటువంటి సూర్య ఆలయాన్ని నిర్మించారు. ఈ సందర్భాన్ని అనుసరించుకొని రథసప్తమి రోజు మనం చేసేటువంటి ఆ సూర్యుడికి అర్ఘ్యమిచ్చేటువంటి పూజ చేసేటువంటి భాగ్యము, అదంతా చూసేటువంటి ఒక భాగ్యం ఈ కర్నూలు ప్రజలకు ఈరోజు కలిగింది. ప్రతి నిత్యము స్వామీజీ చెప్పినట్టుగా ప్రతి నిత్యము 3 పర్యాలు మనం నమస్కారం చేయాలి, 3 పర్యాలు ప్రార్థన చేయాలి సూర్యుడికి. ఉదయం 6:40, 6:30 నుంచి ప్రారంభమవుతుంది. చాలామంది 10 గంటలు లేయటం, 9 గంటలు ఇంత అలవాటు చేసుకున్నారు, తప్పది. సూర్యోదయం ముందు లేవాల. లేస్తే మీ కార్యాలన్నీ జరుగుతాయి, మీ దీర్ఘమైన రోగాలు కూడా పోతాయి, మనస్సుకు చాలా ఆనందంగా ఉంటుంది. అది జ్ఞాపకం పెట్టుకోండి. మీరు ప్రయత్నం చేసి చూడండి, తర్వాత నాకు చెప్పండి. తర్వాత మధ్యాహ్నం 12 నుంచి 1 గంట లోపల ఒక్క నమస్కారం, ఇంకేమి ఇవ్వద్దండి మీరు, పండు ఫలము ఏమీ వద్దు, ఊరికే ఒక్క నమస్కారం చేస్తే చాలు. అట్లనే సాయంకాలం సూర్యాస్తమయం ఆ సమయంలో కూడా, సూర్యుడు మునిగేటప్పుడు ఆ సమయంలో కూడా స్వామికి ఒక్క నమస్కారం చేయండి. 3 పర్యాలు ఆకాశం చూసి నమస్కారం చేయండి చాలంతే. తర్వాత మీకే అర్థమవుతుంది, ఆయనే మీకు గురువుగా వచ్చి చెప్తూ ఉంటాడు, అన్నీ హెచ్చరింపులు చెప్తూ ఉంటాడు. మనం ఏది చూడాల్సిన పని లేదు, నీకు నీకే తెలుస్తుంది ప్రపంచం యొక్క సృష్టి, నీ సృష్టి, నీ ఫ్యామిలీ సృష్టి, నీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా తెలిసిపోతాయి. మీరు ప్రయత్నమే చేయకపోతే ఏం చేసేది? ఒక్క సంవత్సరం నెక్స్ట్ ఇయర్ వచ్చేలోపు మీరే చెప్తారు, మీకు మీకే తెలుస్తుంది. అటువంటి శక్తి ఈ సూర్యనారాయణకు ఉంది. గోళం, ఎన్నో గోళాలు ఉన్నాయి, ఇట్లా సూర్యగోళాలు దండిగా ఉన్నాయి, బ్రహ్మాండం అంతా ఉంది. 14 లోకాలే కాదు, 14 లోకాలు డబల్ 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 ఉన్నాయి. ఎంచే కొద్దీ ఉంది, వెళ్ళే కొద్దీ ఉంది, చూసే కొద్దీ ఉంది. అటువంటి బ్రహ్మాండం ఎవరి చేత కూడా కాదు, ఏ సైంటిస్ట్ వాడి చేత కాదు. ఎంత దూరం వెళతారు, ఎంత చూస్తారు తెలియదు. ఎండ్ ఏది? బాలుకి ఎండ్ ఉందండి? లేదు. ఎక్కడ ప్రారంభమైంది తెలియదు, ఎక్కడ ఎండ్ అవుతుంది తెలియదు. అన్ని చోట్ల ప్రారంభమవుతుంది, అన్ని అట్లా ఉంది ప్రపంచం అంతా కూడా. అంత పెద్ద గోళం అసలు లేదు, ఎండ్ లేదు, గోళం అంతుంది. ఇట్లా లింగం ఆకాశమూర్తి ఇట్లా చూడండి, పెద్ద లింగంలా కనపడుతూ ఉంటుంది. మిల్కీ వేవ్స్ అంతా కూడా లింగాకారంలో ఉంటాయి.
అటువంటి మహాసృష్టి మనం ఇంత చిన్న చిన్న పురుగుల్లాగా ఉన్నాం మనకు తెలుసా. ఇంతే అసలు మైక్రోస్కోప్ కనపడుతుందో లేదో తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంత ఇంత ఉన్నాం, ఏదేది ఆట ఆడుతున్నాం, మనం ఇష్టం వచ్చినట్టు ఆడుతున్నాం, ఏదో అంతా ప్రపంచమే నాది అని అంటున్నాం. ఇంత కూడా లేవు నువ్వు. ఈ బ్రహ్మాండానికి పోలిస్తే సాసు గింజంతలో 1000 భాగాలు. ఒక వెంట్రుకని ఇట్లా ఇట్లా అడ్డమడ్డం చీలిస్తే 20 భాగాలు చీలిస్తే దాంట్లో ఒక చిన్న భాగం అంటాను. అంటే అణువు కన్నా చిన్నవాడివి నువ్వు అని అర్థం. అణువు ఉంది కదా, దుమ్ము దుమ్ము ఇట్లా ఒక దుమ్ము పోయింది పైకి వస్తే అట్లా దుమ్ము వస్తుంది గాలిలో. ఆ సూర్యుడి వెలుతురులో చూడండి, లేక లైట్లో చూడండి, అంత దుమ్ము అట్లా ఉంటుంది. ఆ దుమ్ములో ఒక కణం ఉంది కదా, ఆ కణములో 10వ వంతు నువ్వు. అమ్మో, దాంట్లో కూడా 10వ వంతు. ఆ 10వ వంతు నీకు కనపడతావా? కనపడవు. గంధంలాగా ఇట్లా అయిపోతుంది. సో అటువంటి సృష్టి మంది. మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. అందరూ కూడా మనం ఏదో బుద్ధివంతులు, తెలివివంతులు, డబ్బువంతు, అధికారవంతు, ఇది అనుకుంటాం. మీ అందరికీ నమస్కారం. మీకు ఎప్పుడు జ్ఞానోదయం అవుతుందో తెలీదు. ఈ అన్ని దాంట్లకు ఇన్విజిబుల్ గాడ్ ఉన్నాడని తెలుసుకోండి. ఏ పేరు లేదు ఆయనకి. విష్ణువు కాదు, శివుడు కాదు, దేవుడు కాదు, అమ్మవారు కాదు. ఇన్విజిబుల్, తెలీదు ప్రపంచంలో. అది మనమంతా మనమే నడుపుతున్నాం. ఏఏలాగా తెలుసా? మనమే కంప్యూటర్స్, ప్రపంచమంతా మనమే నడుపుతున్నాం. మనదంతా కంట్రోల్ అయిపోయింది, పరమాత్ముడు తీసుకున్నాడు అప్పుడే. మన బుద్ధి అంత వాడిది, మంది కాదు. సో ఎక్కువ ఇంక నేను మాట్లాడను. శుభం కలగని రథసప్తమి రోజు అందరికి కూడా మంచి బుద్ధి పుట్టని, వాళ్ళు అనుకున్న పని అంతా జరగని, ప్రపంచంలో బాగా మీరంతా ఉండండి. ఆధ్యాత్మిక ధర్మాన్ని పెంచుకోండి, బీదలకు సహాయం చేయండి, మనస్సు నెమ్మదిగా ఉండండి. ఆ కుక్కలకి, పైన తిరుగుతున్నటువంటి ఆవులకి దానికి సహాయం చేయండి, దానికి ఏదైనా ఒక ఏర్పాటు చేయండి అని అంటూ జై గురుదత్త, శ్రీ గురుదత్త.